Welcome to our channel. నేను Yagnamurthy. Arjun son of Vyjayanthi cinema ఈరోజు మన ముందుకు వచ్చింది. కర్తవ్యం సినిమాలో నైంటీస్లో వచ్చినటువంటి కర్తవ్యం సినిమా విజయశాంతి కెరీర్లో అతి ముఖ్యమైనటువంటి ఒక ఘట్టం అని చెప్పాలి. అందులో చేసినటువంటి వైజయంతి ఐపీఎస్ క్యారెక్టర్తో ఆమె జాతీయ ఉత్తమ నటి పురస్కారాన్ని కూడా అందుకున్నారు. మరి అలాంటి వైజయంతికి ఒక కొడుకు పుడితే అతడు ఎలా ఉంటాడు? ఆ తల్లి కొడుకుల మధ్య ఆ బంధం ఎలా ఉంటుంది? తనలాగే తన కొడుకు కూడా ఐపీఎస్ కావాలని కలలు కన్నా ఆ తల్లి కలలు కలలైతే ఎలా ఉంటాయి? ఆమె ఆశించిన రీతిలో కాకుండా ఆ కొడుకు ఒక క్రిమినల్గా ముద్ర పడితే సో ఎలా ఉంటుంది? సో అదే Arjun son of Vyjayanthi. So ఆ పాత్రలో విజయశాంతి, కళ్యాణ్ రామ్ వాళ్ళిద్దరూ కూడా శాయశక్తుల ఆ పాత్రలకి సంపూర్ణ న్యాయం చేయటానికి వంద శాతం కృషి చేశారు. విజయశాంతి గారి గురించి ప్రత్యేకించి చెప్పక్కర్లేదు, ఆమె అభినయ సామర్థ్యం గురించి. వైజయంతి ఐపీఎస్గా ఈ సినిమాలో కూడా ఆమె తన అసమాన నటనని ప్రదర్శించారనే చెప్పాలి. సో నేను ముందే చెప్పినట్లు అర్జున్ ఐపీఎస్ కావాలనుకుంటాడు తను కూడా, కానీ ఐపీఎస్గా మారే క్షణంలో అతను అనుకోకుండా ఒక క్రిమినల్ని చంపి తను కూడా ఒక క్రిమినల్గా మారతాడు. ఇది జీర్ణించుకోలేని వైజయంతి కొడుకుని దూరం పెడుతుంది. మరి నిజానికి ఆ కొడుకు క్రిమినలా, లేకపోతే ఆపదలో ఉన్న వాళ్ళని లేదా ఆపదలో ఉన్న వాళ్ళకి ఆపన్న హస్తం అందించేటువంటి ఆపద్బాంధవుడా? ఈ సినిమా చూస్తేనే మనకి ఆ తెలుస్తుంది. కాకపోతే ఈ కథ అంటే సినిమా ఇక్కడ మనం చూస్తున్నాం స్క్రీన్ మీద అమ్మ కోసం అని ఉంది. ఏమిటి ఆ అమ్మ కోసం అంటే, సినిమా అంతా కూడా ఆ అమ్మ కోసమే అర్జున్ తన లైఫ్ని పణంగా పెట్టడానికి ఏ మాత్రం కూడా క్షణం కూడా సంకోచించినటువంటి ఒక యువకుడు, ధైర్యశాలి. సో తను ప్రేమించిన అమ్మాయినే పెళ్లి చేసుకుంటాడు. ఆ క్యారెక్టర్ని సాయి మంజ్రేకర్ పోషించింది. సో చాలా సినిమాల్లో ఉండేట్లే ఈ సినిమాలో కూడా ఒక విలన్, భయంకరమైనటువంటి విలన్ ఉంటాడు. ఆ పాత్రని సల్మాన్ ఖాన్ చిన్న తమ్ముడైనటువంటి సోహైల్ ఖాన్ పోషించాడు.
మరి పఠాన్ అనేటువంటి గియాజుద్దీన్ పఠాన్ అనేటువంటి ఒక కరడు కట్టిన క్రిమినల్ అయినటువంటి అతను జైలుకు పోవటంలో, జైలు పాలవటంలో, ఉరిశిక్ష పట్టంలో వైజయంతి ఐపీఎస్ పాత్రే ప్రధానమైంది. అందుకనే అతను కక్ష కడతాడు ఆమె మీద. ఆమెని, ఆమె కొడుకుని చంపడానికి అతను ఏం చేశాడు జైల్లో ఉండి, సో దాన్ని ఎలా అర్జున్ ఎదుర్కొన్నాడు, అమ్మను కాపాడుకున్నాడా? సో ఇదే సినిమా కథ అంతా కూడా. ఒక పక్క అమ్మ తనని ద్వేషిస్తున్నా, తనని అసహించుకుంటున్నా, తను మాత్రం అమ్మ కోసం ఏం చేశాడు అనేది ఈ సినిమా మనకు చూపిస్తుంది. కాకపోతే ఇలాంటి కథని అంటే ప్రెడిక్టబుల్గా మనకి నెక్స్ట్ సీన్ ఏం జరుగుతుంది ఏంటి అనేది అతి సునాయాసంగా మనం ఊహించేస్తాం. ప్రదీప్ చిలుకూరి ఇతను కొత్త దర్శకుడు, యంగ్ డైరెక్టర్. సో ఒక కొత్త పంథాలో ఒక కొత్త సన్నివేశాన్ని, కొత్త క్యారెక్టరైజేషన్స్ని, కొత్త స్క్రీన్ ప్లేని ఏమన్నా తయారు చేసుకున్నాడంటే ఆ విషయంలో మాత్రం అసంతృప్తి కలగక మానదు. ఇప్పటికే ఎన్నో వందల సినిమాల్లో మనం చూసినటువంటి అదే అదే రకమైనటువంటి సన్నివేశాలు, అవే రకమైనటువంటి కథనం, అవే రకమైనటువంటి క్యారెక్టరైజేషన్ అంటే పాత్రల చిత్రణ. సో దీంతో మనకి ఒక రకం అంటే చూసిన సినిమాలు ఎన్నిసార్లు అని చూస్తాం, మళ్ళీ మళ్ళీ అవే చూసినటువంటి ఫీలింగ్ ఈ సినిమా చూసినంతసేపు కలుగుతూ ఉంటుంది. కాకపోతే ఒక నిజాయితీ పరురాలైనటువంటి నేరస్తుల్ని శిక్షించడానికి అది చట్టపరంగా ఎంతటి ధైర్య సాహసాలైనటువంటి ప్రదర్శించేటువంటి వైజయంతికి జన్మించినటువంటి ఆ కొడుకు మరి ఊరికే ఉంటాడా? పులిబిడ్డ పులిబిడ్డ కాకుండా ఉంటుందా? అందుకే అర్జున్ సో తల్లికి తగ్గట్టే అతను కూడా అమిత ధైర్య సాహసాలు కలిగిన వాడు. కానీ తల్లి వల్ల ఆ అతను చేసినటువంటి ఆ పని, విలన్ని ఒక విలన్ని చంపటమే అతను చేసినటువంటి నేరం. ఆమె కళ్ళ ముందే అలాంటి నేరం జరగటంతో ఆమె కొడుకుని ద్వేషించడం మొదలు పెడుతుంది. అయినప్పటికీ కూడా ఆ తల్లి కోసం అర్జున్ చేసేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో కళ్యాణ్ రామ్ అభిమానులు మాత్రం అవి సాటిస్ఫై చేస్తాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సినిమా అంతా ఒక ఎత్తు, ఆ క్లైమాక్స్ అనేది ఒక ఎత్తు అని చెప్పాలి. అందుగురించే ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా జూనియర్ ఎన్టీఆర్ ఈ క్లైమాక్స్ గురించి ప్రత్యేకించి ప్రస్తావించాడు.
నిజంగా ఒక షాకింగ్ సీన్ ఒకటి ఉంటుంది ఆ క్లైమాక్స్లో. అది సినిమా చూస్తేనే ఆ ఫీల్ అనేది కలుగుతుంది, ఆ ఎక్స్పీరియన్స్ అనేది కలుగుతుంది. ఆ సీన్లో చేయడానికి మాత్రం నిజంగా దానికి కూడా ధైర్యం కావాలి కళ్యాణ్ రామ్కి లాంటి ఆ హీరోకి అతను చేయడం, డైరెక్టర్కి కూడా గుండె ధైర్యం కావాలి అలాంటి సీన్ని సృష్టించడం. సో అయితే అది కన్విన్సింగ్గా ఉంటుంది అతను చేసేటువంటి అది అనేదే ఇక్కడ కీలకం. ఇక్కడ నిజంగానే అది కన్విన్సింగ్గా మనకు అనిపిస్తుంది తల్లి కోసం అతను ఏం చేశాడు అనేది క్లైమాక్స్లో. సో సినిమా అంతా కూడా యాక్షన్ సీన్, అంటే ఇది ఒక యాక్షన్ డ్రామా. అటు విజయశాంతి ఇంట్రడక్షన్ కానివ్వండి, ఇటు కళ్యాణ్ రామ్ ఇంట్రడక్షన్ కానివ్వండి, యాక్షన్ సీన్లతోటే వాళ్ళు మన ముందుకు వస్తారు. సో ఇద్దరు కూడా ఈ ఇప్పటికీ కూడా ఈ వయసులో కూడా విజయశాంతిలోని ఆ ఎనర్జీ లెవెల్స్, అలాగే ఆమె ఫిట్నెస్ లెవెల్స్ సో మెచ్చుకోవాల్సిందే. ఫస్ట్లో మనకు ఆమె ఎంట్రీ సీన్ ఏదైతే ఉందో యాక్షన్ సీను, అందులో ఆమె చేసినటువంటి ఫైట్లు, సో నిజంగానే ఆమెకి ఏజ్ అనేది నో బార్ అని చెప్పేసి అనిపిస్తుంది. కళ్యాణ్ రామ్ కూడా అర్జున్ క్యారెక్టర్ కోసం తన ఫిజిక్ని బాగా పెంచాడని చెప్పాలి. అంటే కండలు తిరిగినటువంటి దేహం అతని బట్టలు వేసుకున్నటువంటి కాస్ట్యూమ్స్ లోపల ఉంది అని చెప్పి మనకి తెలిసిపోతూ ఉంటుంది. సో అలా తను కూడా చాలా ఫిట్గా ఈ సినిమాలో కనిపించాడు, ఆ పాత్రకు తగ్గట్లే. పృథ్వీరాజ్, సో మనకు తెలిసినటువంటి బబ్లు పృథ్వీరాజ్, యానిమల్లో ఒక కీలకమైన పాత్ర చేసి గుర్తింపు పొందినటువంటి పృథ్వీరాజ్, ఇంకా చెప్పాలంటే పెళ్లి పృథ్వీరాజ్ ఈ సినిమాలో హీరో పక్కన ఉండేటువంటి, హీరోకి ముఖ్య అనుచరుడిగా మారేటువంటి ఒక పోలీసుగా అతను కూడా చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించాడు. ఇక పఠాన్ క్యారెక్టర్లో సోహైల్ ఖాన్, కాకపోతే అతను బిగినింగ్లో ఆ తర్వాత ఎండింగ్లో మాత్రమే కనిపిస్తాడు. సో అతనే అంటే పర్ఫార్మెన్స్ చేయటానికి పెద్దగా అవకాశం కలగలేదు. అలాగే కేజీఎఫ్ యాక్టర్ అయినటువంటి అవినాష్, అందులో ఒక విలన్గా చేసినట్టు అతను ఇందులో ఒక విలన్గా మనకి కనిపిస్తాడు. అట్లాగే మరికొంతమంది యాక్టర్లు ఈ సినిమాలో ఉంటారు. సాయి మంజ్రేకర్ హీరోయిన్గా, ఆమెకు నటించడానికి పెద్దగా అవకాశం రాలేదు.
అలాగే శ్రీకాంత్, సో ఇందులో ఒక పోలీస్ ఆఫీసర్గా, ఆ తర్వాత వైజాగ్ పోలీస్ కమిషనర్గా బాధ్యతలు చేపట్టేటువంటి వ్యక్తిగా అతను కనిపిస్తాడు. అతనిలో అతని క్యారెక్టర్లో కూడా వేరియేషన్ ఉంటుంది. సో యాక్టర్లందరూ కూడా తమ పరిధుల మేరకు నటించారు. కానీ ఈ సినిమా పూర్తి బాధ్యతని, ఈ సినిమా హిట్ అయ్యింది అంటే మాత్రం ఖచ్చితంగా అది విజయశాంతి కళ్యాణ్ రామ్ అభినయం వల్లే అవుతుందని చెప్పేసి చెప్పాలి. సో విజయశాంతి గారి క్యారెక్టర్లో కూడా ఓవర్ డ్రమటైజేషన్ అనేది లేకుండా ఆమె చాలా సెటిల్డ్గా పర్ఫామ్ చేశారు. సో దర్శకుడు అతను క్లైమాక్స్ మీద పెట్టినటువంటి దృష్టి మిగతా సన్నివేశాల మీద పెద్దగా పెట్టలేదేమో అని అనిపించింది. సో ఇప్పటికే ఎన్నో సినిమాల్లో చేసినటువంటి ఆ తరహా సీన్లను అతను రాసుకోవటం మాత్రం, సో అతను ఖచ్చితంగా తన తర్వాత సినిమాలోనైనా సరే అతను ఈ విషయంలో మరింత పరిణతి సాధించాలి, మరింత మెరుగ్గా అతను సన్నివేశాలు రాసుకోవాలి అని చెప్పేసి చెప్పాలి. సో దీనికి స్క్రీన్ ప్లే శ్రీకాంత్ విస్సా, మరి అతను కూడా ఆ మూస ధోరణిలోనే అవి రా అలాంటి సీన్లు రాయటం అనేది కొంచెం ఇబ్బందికరమైనటువంటి విషయం. సో పుష్ప లాంటి సినిమాకి రైటర్గా పనిచేసినటువంటి రైటర్ అతను శ్రీకాంత్ విస్సా. ఇక టెక్నికల్గా చూసినప్పుడు సి రామ్ ప్రసాద్ కెమెరా పనితనం. సో ఖచ్చితంగా ఇది ఎక్కువ యాక్షన్ సీన్ల మీద ఆధారపడినటువంటి సినిమా కాబట్టి ఆ యాక్షన్ సీన్లని అతను చాలా బాగా క్యాప్చర్ చేశాడు. కాకపోతే కలర్ టోనే ఇంకాస్త క్వాలిటీగా ఉంటే బాగుండేది అని చెప్పి అనిపించింది. ఇక అజనీష్ లోక్నాథ్, సో అతను ఈ మధ్య బాగా ఫేమ్లోకి వస్తున్నటువంటి మ్యూజిక్ డైరెక్టర్ మనకు తెలిసిందే. సో అతను ఈ సినిమాకి పర్వాలేదనిపించే స్థాయిలో బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చాడు. ఆ పాటలు ముచ్చటగా బంధాలే అనేటువంటి ఆ సెంటిమెంట్, అమ్మతో అనుబంధం ఏదైతే ఉందో అది కొంచెం బాగుంది అనిపిస్తుంది. మిగతాయి పెద్దగా ఆకట్టుకునే ఇవి కాదు. సో ఓవరాల్గా చూసినప్పుడు ఈ సినిమా, ఇంకొకటి ఎడిటింగ్ కూడా సో ఫస్ట్ హాఫ్లో ఇంకాస్త మంచిగా గ్రిప్పింగ్గా ఆ ఎడిటింగ్ చేయాల్సి ఉంది. బట్ దర్శకుడు ఇచ్చినటువంటి సన్నివేశాలు కాబట్టి అతను ఇంకేమీ చేయలేకపోయాడని చెప్పేసి అనుకోవచ్చు. సో ఓవరాల్గా చూసినప్పుడు ఆ క్లైమాక్స్ మాత్రం అది వేరే లెవెల్లో ఉంది అని చెప్పేసి అనిపిస్తుంది. సో అది తప్ప సినిమాలో గొప్పగా చెప్పుకోవడానికి వేరే ఏం లేదు ఇలా పర్ఫార్మెన్స్లు తప్పితే. సో నేను ఈ సినిమాకి ఇచ్చేటువంటి rating two out of five.